హే గోంగూర తోటకాడ కాపు కాస.
Jampani Pickles లో మోస్ట్ సెల్లింగ్ ప్రొడక్టే గోంగూర పికిల్ అండి. చాలా మంది మేము ఎటువంటి ప్యాకేజ్ ప్రొడక్ట్ అమ్మము, ప్యాక్ చేసి అమ్మము. మీరు మా స్టోర్, ఎనీ స్టోర్, మా స్టోర్ విజిట్ చేసినా కూడా కంప్లీట్ అక్కడ బౌల్లో వేసి ఉంటుంది. మీకు టేస్టింగ్ అనమాట. మీరు వెళ్ళి టేస్ట్ చూసి మీరు కొనుక్కోవచ్చు.
సో చూసారు కదా, ఇలాంటి గోంగూరతో తయారు చేసిన పచ్చడి, గోంగూర పచ్చడి ఒక 100 మందికి గివ్ పంపిస్తున్నాము. ఒక హాఫ్ కేజీ అనమాట ఇది మొత్తం ప్యాక్ చేసిన తర్వాత. సో ఒక 100 మందికి రిలీజ్ చేస్తున్నాం రేపు పొద్దున్న గివ్ లాగా. సో ఎవరైతే కామెంట్ చేశారో గివ్ అవే వీడియోకి, వాళ్ళలో ఒక 100 మెంబర్స్ సెలెక్ట్ చేసి వాళ్ళకి మెసేజ్ పెడతాను. మెసేజ్ పెట్టిన వాళ్ళు మీ అడ్రస్, ఫోన్ నెంబర్ రిప్లై చేయండి. సో హాఫ్ కేజీ గోంగూర పికిల్, ఎటువంటి పెస్టిసైడ్స్ కొట్టని గోంగూరతో తయారు చేసిన గోంగూర పచ్చడి, చాలా ప్రీమియం అండి, చాలా అంటే చాలా ప్రీమియం. సో మీరు టేస్ట్ చేయండి. వచ్చిన తర్వాత ఒకసారి ఒక బయట వీడియో తీసి పంపించండి రిసీవ్ అయిందని చెప్పి. లేదు అంటే కనుక మీరు టేస్ట్ చేస్తూ కూడా వీడియో షూట్ చేయండి. సో ఇది 100 మందికి అయితే పంపిస్తున్నాను రేపు పొద్దున గివ్ అవేలో. సో కాంబోస్ అయితే రిలీజ్ చేస్తాం, కొంచెం టైం పడుతుంది. కాంబోస్ రిలీజ్ చేస్తాం తర్వాత మళ్ళీ. సో ప్రస్తుతానికి అయితే గోంగూర పికిల్ పంపిస్తున్నాను గివ్ అవేలో.
ఓరి పిల్లడా తలగడా మల్లె పూల జల్లడా, నువ్వు నాకు నచ్చినావు అందగాడా.